నమస్తే, welcome to gold rain screens. నవదుర్గలు. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి 9 అవతారాలను నవదుర్గలు అంటారు. ప్రతి అవతారం నుండి ఇతర అవతారాలు వెలిసాయి. ఈ నవ అవతారాలు ఏమిటంటే, మొదటిది శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, నియమాలు తపస్సుకు సంబంధించిన రూపం. మూడవది చంద్రఘంట, అనగా గంట వంటి ధ్వని కలిగి శత్రువులను భయపెట్టేది. నాలుగవది కూష్మాండ, అనగా విశ్వాన్ని సృష్టించిన రూపం. ఐదవది స్కందమాత, అంటే కార్తికేయుని తల్లి. ఆరవది కాత్యాయని, కశ్యప్ మహర్షి యొక్క కుమార్తె అవతారం. ఏడవది కాలరాత్రి, దుర్గాదేవి యొక్క భయంకరమైన రూపం. ఎనిమిదవది స్వచ్ఛతకి శాంతికి ప్రతీక అయిన మహాగౌరి. తొమ్మిదవది అష్టసిద్ధులను ఇచ్చే దేవత. నిత్యం దుర్గాదేవి రూపాలను ఆరాధించిన ప్రత్యేకంగా శుక్రవారాలు, ఆశ్వయుజ మాసంలో వచ్చే దసరా నవరాత్రుల్లో విశేషంగా దుర్గాదేవిని ఆరాధిస్తారు.